హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అయితే నేను ఒక లాబ్ లాబ్ అనే ఒక పాబేసి కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క చూపిస్తూ వాటి యొక్క ఉపయోగాలు చెప్తానండి. సో ఇక్కడ చూసారా, ఇది ఏ కుటుంబం అని చెప్తుంటాం కదా. సో కాబట్టి ఇది పాబేసి కుటుంబం చెందినటువంటి ఒక అత్యధికంగా ప్రోటీన్లు కలిగినటువంటి మొక్క అండి. సో ఇక్కడ చూసారు, ఇక్కడ పువ్వులు అయితే ఏ విధంగా చక్కగా పూసి ఉన్నాయి. ఇదిగో ఇదిగో చాలా చక్కగా ఉన్నాయి. సో విద్యార్థులకైతేనేమి, మరి ఎవరికైతే ఏటినేమి, మరి నా ఛానల్ ఎంతో లాభాలండి. సో మా గిరిజనులే కాకుండా మరి ఇతరులు కూడా వాడుతున్నట్టు మొక్కలు, పండ్లు, కూరగాయలు, మానవ సంక్షేమంలో ఉపయోగపడుతున్నటువంటి మొక్కల గురించే చెప్తుంటాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో చూసిన వాళ్ళు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఉండండి. అయితే ఉపయోగాలు తెలుసుకుందామండి. అయితే ఇది పాబేసి కుటుంబం చెందినటువంటి ఒక లాబ్ లాబ్ అండి. ఇది చిక్కుడు అంటారన్నమాట. ఏంటి చిక్కుడు? ఇది మా కొండ భాషలో అయితే రంజా సికుటి అంటారు. ఏమండి, రంజా సికుటి అంటారు. మరి మీకు ఒరియాలో చిక్కుడుని ఏమంటారో ఒక కామెంట్ చేయండి. సో తెలుగులో అయితే చిక్కుడు లాబ్ లాబ్ అంటారు. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. ఇవి చూసారా, ఒక పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకో ఏమో వైట్, ఇదిగో అంటే ఈ కలర్లో ఉన్నాయి. సో ఇది పుష్కలంగా మన గిరిజనులకైతే పేదవాని మాంసం అంటారండి. సో ఇక్కడ చూసారా, ఒకటి గింజ చూపిస్తాను. సో ఇదిగో ఇందులో ఎంతో ప్రోటీన్లు లాభాలండి. అయితే ఇందులో తినడం వల్ల ఎంతో లాభాలు, ప్రోటీన్స్ అత్యధికంగా ఉంటాయి. సో ప్రస్తుతం అయితే సంక్రాంతి పండగల టైంలో చిక్కిడి, కిచిడి, సారీ, కిచిడి తినే మూమెంట్లో ఈ కూర వండుకొని తింటారండి. చూసారా, ఎంతో ఇక్కడ సో అంటే ఎగబాకుతూ ఒక క్రిప్పర్గా ఉంది. కాబట్టి ఇంగ్లీష్లో అయితే క్రిప్పర్ ప్లాంట్ అంటారు, మరి కొండ భాషలో అయితే రంజా. సో ఇది ఉంది చూసారా, ఇది రంజా కాబట్టి రంజా సికుటి అంటారు. సో ఇది క్రిప్పర్ ప్లాంట్ అన్నమాట. ఇక్కడ అనేక పొదలు ఎగబాకి ఉన్నాయి. చూసారా, ఇందులోనే ఎంతో చక్కగా ఉన్నాయండి. దగ్గర ఒకసారి చూపించు తమ్ముడు. సో చూసారా, ఎంతో చక్కగా ఎగబాకి ఒక క్రిప్పర్ లాగా ఎగబాకి ఉన్నాయండి. సో అయితే ఇది లాబ్ లాబ్ పర్పూరియాస్ అనే పాబేసి కుటుంబం చెందినట్టుకి ఒక బీన్. ఆహారం కోసము ఇది ఎంతో పండిస్తారండి. లాబ్ లాబ్ బీన్, అయితే ఇండియన్ బీన్ అని, బటన్ బీన్ అని, ఆస్ట్రేలియా బఠానీ అని అంటారండి. లాబ్ లాబ్ అంటే బఠానీ అన్నమాట. ఇప్పుడు చూపించాను కదా. సో ఏంటంటే ఇవి లాభాలు ఏంటంటే ఒక అనేక ఇవి ఆహారం మనం ఇండియాలోనే కాదు, దక్షిణాసియాలో కూడా ఎంతో లాభాలండి ఇది ఆహారం కోసము. తమిళనాడు కావచ్చు, ఇంకా వేరే కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఇది పొంగల్ పండగ చేసుకుని ఈ సీజన్లోనే చిక్కుడు గింజలను చిన్న ముక్కలు ముక్కలు కోసి ఆహారంగా ఎంతో స్పైసీగా వండితే దీని మజా వేరు అండి. ఇది ఎంతో ఇది అంటే డ్రై అయినవైతే ఇది రాత్రంతా నానబెట్టిన తర్వాత గింజను తింటే ఇంకా మంచిది. అంటే వాడి ఉడికించి తింటే ఎంతో మంచిది. సో కాబట్టి ఇది ఔషధ వినియోగం ఏంటంటే lab lab bean నుంచి వచ్చే కార్బోహైడ్రేట్లు మరియు ఎంతో ప్రోటీన్లు, లెగ్యూమ్, లాక్టిన్ లాంటివి మరియు ఎంతో ఇవి ఉపయోగం అండి. సో మరింత మరి ఎంతో లాభాలు. కాబట్టి నా ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ మరి ఇది లెగ్యూమ్ పాబేసి కుటుంబం చెందినటువంటి ఒక మొక్క కోసం అయితే ఈరోజు నేను ఎంతో వివరంగా చెప్పానండి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేసి మీరు వెంటనే షేర్ చేయండి. Thank you నండి, ఉంటానండి. దొడ్డియా.